గౌడ ఆత్మీయ సమ్మేళనం మామనార్లో ఏఎస్ఎన్ గార్డెన్లో వంశీచందర్ గారు, మన కాంగ్రెస్ పార్టీ mahabubnagar పార్లమెంట్ అభ్యర్థి వంశీచందర్ గారు మాట్లాడుతూ గౌడ కులస్తులకు శ్రీనివాస్ గౌడ్ గారు ఏమి సాయం చేయలేదు, సర్వాయి పాపన్న విగ్రహం గురించి ఏం పట్టించుకోలేదని మాట్లాడడం జరిగింది. ఆయనకు ఆయన అవివేకానికి నిదర్శనం. ఇవాళ ముఖ్య ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన DO letter మీద మినిస్టర్ గారు సీఎం గారికి DO లెటర్ను ఫార్వర్డ్ చేస్తూ 3 కోట్ల రూపాయలు ట్యాంకు బండ్ మీద సర్వాయి పాపన్న విగ్రహాన్ని 3 కోట్లు మంజూరు చేసినందుకు జీవో ఇవాళ రిఫరెన్స్లో శ్రీనివాస్ గౌడ్ DO letter ద్వారా మంజూరు చేసినట్లు ఇవాళ జీవో ఉంది. అదేవిధంగా ఇవాళ గతంలో సర్వాయి పాపన్న అంటే ఎవరు, ఎక్కడ కూడా సర్వాయి పాపన్న ఆనవాళ్ళు లేకుండా చేశారు గతంలో. telangana ప్రభుత్వం ఏర్పడిన తర్వాత kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కిలా షాపూర్ అనేది కోట, ఆ కోటకు శ్రీనివాస్ గౌడ్ గారు వెళ్ళి అక్కడ విజిట్ చేసి కోటకు 2,50,00,000 రూపాయలతోటి మంజూరు చేసి ఆ జియో కాపీ కూడా ఇక్కడ జియో కాపీ కూడా ఇక్కడ మన శాంక్షన్ అయినట్టు ప్రొసీడింగ్ కూడా ఉంది. మనకు 2.5 కోట్లు ఆ కోటని మొత్తం మెయింటైన్ మొత్తం, ఎందుకంటే ఆ కోటని మైనింగ్ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక గ్రైనైట్కు మైనింగ్ ఇస్తే దాని మైనింగ్ని క్యాన్సిల్ చేయించి ఖచ్చితంగా కోట సర్దార్ సర్వాయి పాపన్న కోటను ఆయనకు ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి ఇక్కడ స్థానికుల అభిప్రాయం మేరకు మనకు మంత్రి గారు విజిట్ చేసి అక్కడ మైనింగ్ని కూడా టెండర్ను రద్దు చేసి ఆ లీజును రద్దు చేసి ఖచ్చితంగా కోటను మరమ్మతులు చేయడం జరిగింది. ఇవాళ శ్రీనివాస్ గౌడ్ నీవు ఒక నువ్వు ఏఐసి లీడర్ అని చెప్పుకుంటావు, ఒక పార్లమెంట్ అభ్యర్థి అని చెప్పుకుంటావు, కనీస అవగాహన లేకుండా ఒక నీవు ఢిల్లీ స్థాయి లీడర్ అంటావు కానీ ఇలా గల్లీ స్థాయిలో నీ మాటలు మాట్లాడుతుంటే గల్లీ స్థాయిలో ఉన్నాయి. ఈరోజు అధికారికంగా సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్నది సాకల ఐలమ్మ కానీ కొమరం భీమ్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ telangana ప్రభుత్వం వచ్చినాక వర్ధంతులు జయంతులు అధికారికంగా నిర్వహిస్తున్నామంటే అది kcr పుణ్యం. ఇవాళ మీరు నువ్వు మాట్లాడిన మాటలు మాట్లాడుతుంటే ఎంత విచిత్రంగా ఉన్నాయంటే ఇవాళ గౌడ కులస్తులకు ఎన్ని రకాలుగా ఇవాళ మామ్నార్లో ఇవాళ గ్రీన్ బెల్ట్లో పద్మావతి కాలనీలో కూడా ఇవాళ సర్వాయి పాపన్న విగ్రహాలు అన్ని కులాలకు సంబంధించిన విగ్రహాలను కూడా శ్రీనివాస్ గౌడ్ పెట్టడం జరిగింది. ఇవాళ శ్రీనివాస్ గౌడ్ పాపన్న విగ్రహం గురించి ప్రయత్నం చేయలేదంటాడు. మళ్ళీ జీవో చూడు, నువ్వు పార్లమెంట్ అభ్యర్థి అని ఏ విధంగా నిలబడతావు? కనీస అవగాహన లేకుండా మాట్లాడితే పార్లమెంట్ అభ్యర్థి ఉంటే మాట్లాడినప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మేము ఖచ్చితంగా అధికారికంగా ఇవాళ జయంతి వర్ధంతి కార్యక్రమాలన్నీ అధికారికంగా 10 లక్షల రూపాయలు మంజూరు చేసి అధికారికంగా ఇవాళ చేసిన ఘనత శ్రీనివాస్ గౌడ్.
ఈరోజు నీరా ప్లాంట్ మామ్నార్ hyderabad లో నడిబొడ్డున జలవిహార్లో ఇవాళ మన అక్కడ 12 కోట్లతోటి ఇవాళ నీరా కేఫ్ను పెట్టి ఇవాళ గౌడ కులస్తులే నీరే నమ్ముకునే విధంగా ఇవాళ అక్కడ ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగింది.
ఎక్సైజ్లో కూడా 10%
మొత్తం ఈరోజు వైన్ షాపులలో కూడా 15% ఎస్సీ ఎస్టీలకు, 15% గౌడ కులస్తులకు మాత్రమే రిజర్వేషన్ కల్పించి దాదాపు గౌడ కులస్తులకు 393 షాపులు ఇవాళ వచ్చే విధంగా శ్రీనివాస్ గౌడ్ సహకారంతో, kcr సహకారంతో ఇవాళ రిజర్వేషన్ కల్పించడం చెప్పడం జరిగింది.
బీమా 5 లక్షలు. బీమా 5
గౌడ కులస్తులకు మీరు ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? గతంలో hyderabad లో నడిపొద్దున మొత్తం కళ్ళు దుకాణాలను బంద్ చేసింది ఈ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కాదా? ఈరోజు telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత, kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇవాళ hyderabad లో దుకాణాలు తెరిపించి గౌడ్లకు కూడా బకాయిలను కూడా ఎక్కడైతే పెండింగ్ ఉన్న రెంటల్స్ అన్నింటిని బకాయిలను కూడా మాఫీ చేయడం జరిగింది. ఇంకా వంశీచంద్ రెడ్డి గారు, నువ్వు మాట్లాడేటప్పుడు మొన్న గత ఎన్నికల్లో మీరు అబద్ధాలు మాట్లాడి జూట మాట్లాడి ఇవాళ మాట్లాడి మీరు ఎన్నికల్లో గెలవచ్చు. కానీ ఇవాళ మీరు ఇప్పుడు మీ నీతి నిజాయితీ బట్టబయలైపోయినాయి. మీరు హామీలను నెరవేరలేదు. మీరు గౌడ కులస్తుల మీటింగ్లో వచ్చి ఒక బీసీ నాయకుడిని ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే మంచి పద్ధతి కాదు ఇది.
ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల బీమా. ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల బీమా.
మనకు ఎక్స్గ్రేషియా, గతంలో ఎక్స్గ్రేషియా గీతా కార్మికుడు చనిపోతే ఎక్స్గ్రేషియా లేకుండే, కానీ మన శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్సైజ్ మినిస్టర్ ఉన్న తర్వాత 5 లక్షలు ఎక్స్గ్రేషియాని 5 లక్షలు వెంబడి చనిపోయిన వెంబడే వాళ్ళ అకౌంట్లో వేసే విధంగా కూడా మన జీవోలు కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు ఇవాళ గౌడ కులస్తులకు అన్ని రంగాల గతంలో వేధింపులు ఉండేటివి. ఇవాళ గౌడ కులస్తులు మామూలు చేసుకోవాలంటేనే వేధింపులు ఉండేవి, వైన్సులలో వేధింపులు ఉండేవి. కానీ telangana ప్రభుత్వంలో స్వేచ్ఛనీయడం జరిగింది. ప్రతి ఒక్క గీతా కార్మికులు కళ్ళు అమ్ముకునే విధంగా ఎన్నో అన్నిటికీ పూర్తి సహకారం శ్రీనివాస్ గౌడ్ చేయడం జరిగింది. ఇవాళ నీవు మాట్లాడుతున్నావు, నీవు మాట్లాడే మాటలకు అర్థం లేదు, పర్థం లేదు. ఇవాళ నీవు మాట్లాడితే మాట్లాడు, 2 లక్షల రుణమాఫీ ఎక్కడుంది? మీ హామీలన్నీ ఒక్కటి కూడా నెరవేరలేదు. చిన్న చిన్న వాళ్ళు ఫ్రీ బస్ అని, లేకుంటే సిలిండర్ అని, ఆ సిలిండర్ కొరీలు, మళ్ళీ ఎలక్షన్ నోటిఫికేషన్ జియో కోడ్ వచ్చింది, మీరు అమలు చేస్తామంటారు. ఏ విధంగా అమలు చేస్తారు?
బీమా 1,02,000.
మీరు ఒక ఎంపీ అభ్యర్థిగా నీకు ఏమాత్రం అవగాహన ఉంటే నీవు ఉండు. నువ్వు పార్లమెంట్లో ఎంపీగా నిలబడుతున్నా, నీవు చేస్తా. నేను నా పార్లమెంట్ నియోజకవర్గానికి నేను ఇవి చేసుకొస్తా, నేను హామీలు నేను చెప్పాలి. కానీ ఇవాళ శ్రీనివాస్ గౌడ్ని టార్గెట్ చేసుకొని మాట్లాడడం మంచి పద్ధతి కాదు. శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉన్నప్పుడు గౌడ కులస్తులకు చేసినంత గతంలో ఎవరు చేయలేదు. గతంలో ఎక్సైజ్ మినిస్టర్ అంటే వేరే కులస్తులు ఉంటుంది, వేరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్కరు కూడా ఒక్క గౌడు కూడా ఎక్సైజ్ మినిస్టర్ కాలేదు.
kcr వచ్చిన తర్వాతనే గౌడల బాధలు, గౌడల కష్టాలు గౌడలకే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ శాఖని గౌడలకే ఇచ్చి గౌడలకు న్యాయం చేసే విధంగా ఇలా కార్యక్రమాలు చేస్తున్నారు. నీవు ఒక ఎంపీ స్థాయిలో నీవు మాట్లాడే స్థాయి, నీవు ఒక ఢిల్లీ స్థాయి కాదు, గల్లీ స్థాయిలో మాట్లాడుతున్నావు. మాట్లాడే ధోరణి మార్చుకోవాలి. శ్రీనివాస్ గౌడ్ ఎప్పుడు కూడా ఆయన అన్ని కులస్తుల విషయంలో, గౌడ కులస్తుల విషయంలో కానీ అన్ని కులస్తుల విషయంలో ఇవాళ మా కోకాపేటలో 5 ఎకరాల స్థలము 5 కోట్లతోటి ఇవాళ kcr గారు మంజూరు చేయడానికి, ఆ మంజూరు కావడానికి కూడా కారణం శ్రీనివాస్ గౌడే. ఇవాళ ఎన్ని ఆత్మగౌరవ భవనాలు అన్ని కులాలకు ఏ విధంగా ఇచ్చారో గౌడ కులస్తులకు కూడా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అక్కడ కోకాపేటలో 5 కోట్లతోటి గౌడ భవనం కూడా నిర్మించుకుంటున్నాం. ఇక్కడ mahabubnagar లో మనకు గౌడ కులస్తులకు కూడా ఇక్కడ కూడా గౌడ భవన్ గౌడ 3 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేసిన మన జియో కాపీ ఉన్నది మనకి. ఇవాళ అన్ని రకాలుగా చేస్తుంటే ఏదో ఒకటి అబద్ధాలు మాట్లాడడం మీకు పని చేత కాదు, పని చేత కాదు, హామీలు నెరవేర్చడానికి మీ నుండి కాదు. కానీ మాట్లాడడం మాత్రం జూట మాటలు, బట్టేబాజీ మాటలే మీరు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా కూడా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఏముంది, ఉందాతనం ఉండాలి, ఏ విధంగా మంచిగా మాట్లాడాలి. పని మేము ప్రతిపక్ష పాత్రలో ఉన్నాం ఏంటంటే మేము మీరు హామీలు ఎందుకు నెరవేరలేదు, ఎందుకు తప్పు మాట్లాడుతున్నాం, వేలెత్తిచ్చి పెట్టేవాళ్ళం మేము ప్రతిపక్ష పార్టీ. కానీ మీరు అధికార పక్షం పోయి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు, మేము అధికార పక్ష పాత్ర మేము పోషిస్తున్నాం. ఇప్పటికైనా మీరు మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడండి. మీరు చేసిన పనులు మీకు దమ్ముంటే మేము ఇప్పుడు జీవోలు ఉన్నాయి, మేము తప్పని నిరూపించు. మీరు ఏ విధంగా అబద్ధాలు మాట్లాడి పాపన్న విగ్రహాన్ని ఇంతవరకు కూడా మీరు ప్రయత్నం చేయలేదు. మేము మాట్లాడతాం, మేము ప్రయత్నం చేస్తాం అంటే ప్రయత్నం కాదు, మేము ఆల్రెడీ జీవో వచ్చినప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి చేయలేదు. ఇప్పటికైనా చూసి ఒక ఎంపీ అభ్యర్థిగా నువ్వు మాట్లాడే మాటలు మా మాటల ధోరణి మార్చుకో. నీవు అబద్ధాలు మాట్లాడితే ఇప్పుడు పబ్లిక్ నమ్మరు. చాలా జాగ్రత్తగా ఉండాలి. గౌడ కులస్తులు కూడా ఖచ్చితంగా గౌడ కులానికి కూడా శ్రీనివాస్ గౌడ్ అన్ని రకాలుగా ఇలా రాష్ట్ర స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు కూడా అన్ని రకాలుగా ఆయన బెనిఫిట్ చేసే విధంగా కార్యక్రమాలు చేయడం జరిగింది.
Audio Jungle.